హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ ఈరోజు చాలా సరదా సరదాగా చాలా క్యూట్గా చాలా నాటీగా జరుగుతూ ఉంటుంది ఈరోజు సీరియల్ మొత్తం. సో దాంట్లోనే ఇంకొద్దిగా ట్విస్ట్ కూడా ఇక్కడే ఉండబోతుందండి. ఎందుకంటే అసలు స్టార్టింగ్ సీరియల్లోనే ట్విస్ట్ అయితే మొదలవుతుంది. ఇక దేవా వచ్చేసి పురుషోత్తంకి ఫోన్ చేసి ఇలాగా దేవుడమ్మ నన్ను పిలిపించి నాకు డబ్బులు ఆఫర్ చేసింది అని మాత్రమే చెప్తాడు. అంతవరకు బాగానే వినపడిన ఫోను ఇక అక్కడ డీజే దెబ్బ అసలుకి అతనికి ఫోన్ అయితే వినపడలేదు. అంటే నేను అది రిజెక్ట్ చేశాను, ఆమె దగ్గర నుంచి నేను పురుషోత్తం దగ్గరే ఉంటాను అని చెప్పిన మాటలన్నీ ఆయనకు వినపడలేదు. ఇంత లోపల దేవా ఫోన్ కూడా డెడ్ అయిపోతుంది, అంటే స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఈయన ఏంటబ్బా వీడేమో తన దగ్గరికి వెళ్ళానని చెప్పాడు, మీరు ఒప్పుకొనున్నాడా అంటే నా పార్టీలో నుంచి వేరే పార్టీకి వెళ్ళిపోతాడా అని పురుషోత్తంకి అనుమానం వస్తూ ఉంటుంది. ఇక్కడ మళ్ళీ ఫోన్ కాల్ మళ్ళీ రిటర్న్ చేస్తుంటే Deva phone already switch off అయిపోయింది కాబట్టి ఆ ఫోన్ కలవట్లేదు. ఏంటో అని టెన్షన్ పడిపోతున్నాడు పురుషోత్తం అనమాట. లేదంటే నా గురించి ఏమన్నా తెలిసిపోయిందా, నేనే మిథునని చంపాలనుకున్న విషయము అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ చాలాసార్లు కాల్ చేస్తుంటాడు. ఇది డెడ్ అయిపోయింది కదా. ఇక మిథున వచ్చేసి సంతోషంగా డ్యాన్స్ వేస్తుంది. సరేలే పోతే పోయింది, చూడు నువ్వు నాకంటే కూడా ఆ పురుషోత్తంకి ఫోన్ చేసి మాట్లాడడమే ఎక్కువ అని చెప్పావు కదా, అందుకే దేవుడు కూడా ఆ ఫోన్ని కట్ చేసేసాడు, మనం పోదాం పద అంటే ఏయ్ లేదు నేను ఫస్ట్ ఛార్జింగ్ పెట్టుకొని అప్పుడే వస్తాను గుడికి అని చెప్పేసి ఇంట్లోపలికి వెళ్తాడనమాట. సరే నేను కూడా వాలెట్ మర్చిపోయానులే తీసుకుని వస్తామని చెప్పి ఇద్దరు లోపలికి వెళ్ళిపోయి వీళ్ళ గది పైన ఉంటుంది కాబట్టి పైకి వెళ్ళిపోతారు. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అంతా రెడీ అయిపోయి బ్యాగులు సర్దుకొని హాల్లోకి అయితే వచ్చేస్తారు. ఇక దేవా వాళ్ళ అమ్మ, దేవా వాళ్ళు గుడికి వెళ్ళారా లేదా అండి అంటే బయట బండి లేదు, మేబీ వెళ్ళిపోయి ఉంటారులే అని వీళ్ళు అనుకుంటున్నారు. వెళ్ళి సూర్యకాంతాన్ని పైన దేవా గదిలో ఒకసారి చూసి రాపోయా అంటే ఆ నాకు ఇంకేం పని లేదా, ఈ లగేజ్ అంతా పెట్టుకొని నేను ఎక్కడ పోతాను అని చెప్పేసి ఆమె కూడా పైకి వెళ్ళి చూడదు. వీళ్ళిద్దరూ పైన ఉండిపోతారు, వీళ్ళంతా కింద ఉంటారనమాట. ఈ సూర్యకాంతం అయితే ఒక పది బ్యాగులు సర్దేసుకుంటుంది. ఇక దేవా వాళ్ళ అమ్మ వచ్చి అలా చూస్తుంటుంది, ఏంటే ఇన్ని లగేజ్లు సర్దారు, రెండు రోజులకి ఇన్ని బ్యాగులా అంటే ఆ మీరేమనుకుంటున్నారు, మా అమ్మకి పట్టు చీర, మా నాన్నకి పట్టు పంచ, అలాగే మా తమ్ముడికి జీన్స్ ప్యాంటు, అలాగే బ్లేజరు ఇవన్నీ తీసుకున్నామా అనుకుంటున్నారా, మేము ఏం తీసుకోలేదు అలాంటివి, జస్ట్ నా పాత చీరలు, మా ఆయన పాత చినిగిపోయిన చొక్కాలు మా ఇంట్లో వాళ్ళకి ఇద్దామని తీసుకుని వెళ్తున్నానులే అత్తమ్మ అని చెప్పి అంటుంటుంది అనమాట. నేనేమనుకోలేదమ్మా నువ్వే అన్నీ చెప్తా ఉన్నావు అని చెప్పేసి వీళ్ళు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రంగా అయితే మా అమ్మకి అనుమా లేనిపోని అనుమానాలు నువ్వే సృష్టించబాకు, కాస్త కామ్గా ఉండు అని చెప్పేసి వీళ్ళు కొద్దిగా మాట్లాడుకున్న తర్వాత సరే దేవా వాళ్ళు మేబీ వెళ్ళిపోయి ఉంటారులే, వాళ్ళు దగ్గర తాళం ఉంది కాబట్టి వాళ్ళు తీసుకుంటారని చెప్పేసి వీళ్ళు వాళ్ళని చూడకుండానే తలుపులు తాళాలు వేసుకొని వెళ్ళిపోతారనమాట. అంటే ఇక వీళ్ళిద్దరు ఇక్కడ ఉండిపోతారు. వీళ్ళిద్దరు పైన ఏం చేస్తుంటారు, చక్కగా ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉంటాడు దేవా. ఇక మిథున వచ్చేసి ఏ నువ్వు ఛార్జింగ్ పెట్టుకుంది చాలే పద పోదామనంటే ఏ నువ్వు కామ్గా ఉన్న వీళ్ళిద్దరికి చిలిపి గొడవ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇక ఫోనులు తీసుకొని ఇద్దరు కొట్టుకోవడం స్టార్ట్ చేస్తారు. కొట్టుకోవడంలో దేవా ఫోన్ని కిందేసి పగలగొట్టేసింది మిథున. ఇక దాంతో దేవాకి కోపం వచ్చి నా ఫోన్నే పగలగొట్టేస్తావా అని చెప్పేసి అంటూ సరే తన ఫోన్ని కూడా తీసుకుంటాడనమాట. అదేంటి మా పురుషోత్తం కంటే నాతో గుడికి రావడం ముఖ్యమని చెప్పాల్సింది పోయి పురుషోత్తంతో మాట్లాడడమే నాకు ముఖ్యమని చెప్తున్నావు కాబట్టి ఇలా జరిగింది అని చెప్పేసి అంటూ ఎక్కిరిస్తూ ఉంటుంది. నా దగ్గర ఫోన్ ఉంది కదా ఫోన్ ఉంది కదా ఇప్పుడు నువ్వేం చేస్తావు అని ఇంకా ఆ ఫోన్ కూడా తీసుకుని దేవా కిందేసి పగలగొట్టేశాడు. అంటే ఇప్పుడు ఇద్దరి దగ్గర ఫోన్స్ లేవు, తాళం వేసుకుని వెళ్ళిపోయారు, ఇంట్లో ఫోన్ లేదు, వీళ్ళిద్దరు మాత్రం ఉండిపోతారనమాట. సరేలే అని చెప్పేసి సరేలే కోప్పడబాకు, దారిలో వెళ్ళేటప్పుడు ఆ రిపేర్ షాప్లో ఇచ్చేసి వెళ్దాము, నా నాకేం బాధ లేదు, పది ఫోన్లను నేను కొనుక్కోగలుగుతానని మిథున చెప్తూ ఇప్పుడు నీ ఫోనే ఇప్పుడు రిపేర్ షాప్లో ఇచ్చుకోవాలి, సరే ఫస్ట్ గుడికి వెళ్దాము దాని తర్వాత చూద్దాంలే అని చెప్పేసి ఇంక ఇద్దరు కాంప్రమైజ్ అయ్యి కిందకి వెళ్ళి తలుపులు తీయబోతుంటే తలుపులు రావన్నమాట. ఇక వాళ్ళు లాక్ చేసుకుని వెళ్ళిపోయారు కదా, దేవాకి అసలు అర్థం కాదు. దేవా అయితే భయపడిపోయి ఏంట్రా బాబో ఈ తలుపులు బిగుసుకోబోయాయి అన్నట్టుగా చూస్తుంటాడు. ఇక మిథున కూడా చూస్తూ ఉంటుంది, ఏంటి ఏం జరుగుతుంది వీళ్ళు ఏమైపోయారు అని చెప్పేసి చూస్తూ ఉండగానే ఈ అమ్మాయికి అర్థమైపోతుంది, మనం గుడికి వెళ్ళామనుకొని తాళం వేసుకొని వెళ్ళిపోయినట్టున్నారు, ఈ రెండు రోజులు చూసుకో ఇక మన ఇద్దరం ఒంటరిగా ఉంటాము, ఇక నువ్వు నాతోనే ఉండాలి, చూడు నీ పని చెప్తాను అని చెప్పేసి తనని అంటూ ఉంటే, ఏ నువ్వేంటి వంకర టింకరగా మాట్లాడుతున్నావు, చంపేస్తా నిన్ను, నేను ఎట్లాగైనా బయటకు వెళ్తానంటే ఎలా వెళ్తావు, తాళం లేదు కదా ఏం లేదు కదా అని వీళ్ళిద్దరూ ఇట్లాగా సరదాగా గడుపుతూ ఉంటారనమాట. సరే ఇంకేం చేస్తావులే రా, ఇక నువ్వు నాతోనే ఉండాలి, నేనేం వండి పెడితే అదే తినాలి, ఈ రెండు రోజులు నువ్వు నాతోనే ఉండి చక్కగా సరసాలు ఆడదాము అన్నట్టుగా చెప్పుకుంటూ ఉంటుంది. ఇక దాంతో దేవాకి కోపం మండిపోతుంది. ఏ నేను చంపేస్తాను, ఆల్రెడీ చిరాగ్గా ఉంది, నువ్వు కాస్త నోరు మూసుకొని ఉండు అని చెప్పి చెప్తాడు. నువ్వేమైనా అన్ను, నేను మాత్రం హ్యాపీగా ఉంటాను ఈ రెండు రోజులు అని చెప్పేసి వెళ్ళి టీ పెడుతూ ఉంటుంది. ఇక దేవాకైతే ఏంట్రా బాబోయ్ నేను ఇట్లా ఇరుక్కోపోయాను దీని దగ్గర, ఇప్పుడు ఎలా బయటికి వెళ్ళాలి, పురుషోత్తం అన్న ఏమనుకుంటూ ఉంటాడో నా గురించి అని చెప్పేసి పాపం తను అయితే టెన్షన్ పడుతుంటాడు. ఇక అక్కడ పురుషోత్తం అయితే ఏంటి దేవాకి నా గురించి ఏమైనా తెలిసిపోయిందా, అనవసరంగా నేను ఆదిత్య మాటలు విని మిథున మీద ఈ యొక్క అటెంప్ట్ చేపించాను, ఎందుకంటే లేకపోతే దేవా ఎప్పుడు నాతోనే ఉండేవాడు, నాకు రైట్ హ్యాండ్ లాగా వాడు ఉంటేనే నేను ఎప్పుడైనా గెలిచేది, వాడు లేకపోతే నా గెలుపు ఇంకా ఇంతటితో పతనం అయిపోయినట్టే అని చెప్పేసి టెన్షన్ పడుతూ సరే ఆ గ్యారేజ్ దగ్గరికన్నా వెళ్దాం, ఫోన్ తీ ఫోన్ చేస్తూ ఉంటే తీయట్లేదు కదా అని చెప్పేసి ఆ గ్యారేజ్ దగ్గరికి వెళ్తారు. ఇక గ్యారేజ్లో అక్కడ పిల్లలంతా వాళ్ళంతా రిపేర్లు చేసుకుంటూ ఉంటారు కదా. ఇక వాళ్ళ దగ్గరికి పురుషోత్తం వెళ్ళేసరికి ఏంటన్నా నువ్వు ఇక్కడికి వచ్చావంటే, ఆ ఏం లేదు దేవా కోసం వచ్చానంటే, దేవా ఇంకా ఇక్కడికి రాలేదు, దేవాన్ని తీసుకురాదానికే వెళ్తున్నాను అని చెప్తే, అదేంటి ఎప్పుడు చెప్పాడు అంటే రెండు నిమిషాల క్రితమే ఫోన్ చేశాడు అని చెప్పి చెప్తాడనమాట. ఇక పురుషోత్తంకి అదేంటి నేను ఇప్పుడు దాకా కాల్ చేస్తుంటే కావాలని అంటే నా ఫోన్ అయితే ఎత్తట్లేదా, కావాలని కట్ చేశాడా, రెండు నిమిషాల క్రితమే వీడికట్టే కాల్ చేశాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. కానీ రెండు నిమిషాల క్రితం వీడికి చేయలేదు, వీడు చెప్పడం అట్లా చెప్పేశాడు. అంటే అక్కడ అనుమానం క్రియేట్ అయిపోయిందనమాట పురుషోత్తంకి. సరే వెళ్ళి తీసుకోరాపో దేవాన్ని, నేను ఇక్కడే కూర్చొని ఉంటాను, ఆ త్వరగా తీసుకోరా అని చెప్పి చెప్తారనమాట. సరే అని చెప్పేసి ఇక అక్కడ మెకానిక్ వ్యక్తి ఆ దేవా వాళ్ళ ఇంటికైతే వెళ్తాడు. ఇక వెళ్ళి అక్కడ తలుపుని చూడగానే అక్కడ తాళం వేసేస్తుంటే పక్కింటి వాళ్ళని అడుగుతాడు, ఏంటి దేవా వాళ్ళ ఇంట్లో లేరా అంటే లేరు, వాళ్ళంతా ఊరికి వెళ్ళిపోయారు, ఫ్యామిలీ ఫ్యామిలీ ఊరికి వెళ్ళారు అని చెప్పి చెప్తాడనమాట. ఇక దాంతో పాపం అప్పుడు దాకా తలుపు దగ్గరే ఉండి ఏంట్రా బాబా ఈ ఫోన్ ఏమో పోయింది, ఇక్కడ తలుపు ఎవరూ లేరు, ఇప్పుడు ఎలా బయటికి వెళ్ళాలని చెప్పేసి దేవా అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మిథున అయితే టీ కాస్తూ వావ్ సూపర్, ఆహా ఏమి రుచి అని పాటలు పాడుకుంటూ చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. ఇక దేవా మాత్రం చాలా టెన్షన్ పడుతుంటే అమ్మ తల్లి నువ్వు ఆ పాటలు ఆపి నోరు మూసుకొని ఉండు, నాకు ఆల్రెడీ చాలా కోపంగా ఉందని చెప్పి దేవా అంటూ ఉంటాడు. ఈమె మాత్రం చాలా సంతోషంగా టీ పెడుతూ ఉంటుంది. ఇక వీడొచ్చేసి మళ్ళీ అక్కడి నుంచే పురుషోత్తంకి ఫోన్ చేసి అన్న ఇక్కడ కూడా లేడు, వాళ్ళంతా ఊరికెళ్ళారంట, ఇక్కడ తాళం వేసేస్తున్నారు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అవునా ఎప్పుడు వెళ్ళారంట ఎలాగా అంటే వాళ్ళంతా ఏదో ఊరికి వెళ్ళిపోయారంట అన్న అని చెప్తా ఉంటే సరే ఇంకా నువ్వు అక్కడి నుంచి వచ్చేసాయి అని చెప్పి పురుషోత్తం చెప్తా ఉంటాడు. ఇక దేవాకైతే ఆ శబ్దం ఏమీ వినిపించదు అనమాట. అంటే తాళం తట్టడనమాట, అంటే తలుపు ఏమి నాక్ చేయడు, జస్ట్ చూసేసి వాడు వెళ్ళిపోతూ ఉంటాడు. సరే అని చెప్పేసి ఇంతలోనే మిథున టీ పెట్టుకొని వచ్చి తన దగ్గర చేరి, అబ్బా నేను ఎంత చక్కగా టీ పెట్టాను, వావ్ ఈ ప్రపంచంలో ఇటువంటి టీ ఎవ్వరూ పెట్టరేమో, మధురం కూడా ఇంత స్వీట్గా ఉండదేమో, ఆ దేవుడు కూడా నా టీని తాగితే మధురాన్ని పక్కన పెట్టేసి నా టీని అందరికీ పంచుతాడేమో అని చెప్పేసి వీడిని ఊరిస్తూ తాగుతూ ఉంటుంది. నీకు కూడా కావాలంటే గ్లాస్లో పోసాను వెళ్ళి తాగుపో అని చెప్పేసి వాడిని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇక వాడైతే చాలా కోపంతో దేవా ఏ పోవే నువ్వు నా దగ్గర నుంచి, నీ మొహంలాగా ఉన్నట్టుంటాయి ఆ టీ కూడాను, నీ మొహానికి ఏమొచ్చు అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు లేదు ఈరోజు నేను సూపర్గా పెట్టాను, అసలు సూపర్గా ఉన్నాయి, అమృతంలాగా ఉన్నాయి, నువ్వు చచ్చినట్టు ఇంకా నా తిండే తినాలి, నేను చేసిందే తాగాలి కాబట్టి వెళ్ళి తాగుపో అని చెప్పి చెప్తూ ఉంటుంది. దేవాకి బా ఎందుకురా నాయన ఈ కర్మ అన్నట్టుగా విసుక్కుంటూ సరే కాసేపటికి వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి దొంగచాటుగా ఎంతసేపు అని ఉంటాడు అలాగా, ఇక వెళ్ళి ఆ టీ పట్టుకొని తాగితే వావ్ నిజంగానే ఇది కోతలేమో అనుకున్నాను కానీ సూపర్గా చేసిందే టీ మాత్రం అని చెప్పేసి ఆ టీని తాగుతున్న టైంలో మిథున వెనకాలే వచ్చి చూస్తుంది. ఓహో తాగుతుందా దొంగ పిల్లి అన్నట్టుగా చూసు వా చూస్తూ ఉంటుంది. ఇక మిథునం చూడగానే మళ్ళీ ఆ టీని అక్కడ పెట్టేసేసి ఛీ ఏంటి ఇంత వరస్ట్గా ఉన్నా ఈ టీ అంటూ ఉంటుంది. వరస్ట్గా ఉంటే ఎందుకు చుక్క కూడా లేకుండా తాగేసావు అంటే ఆ ఒక్క చుక్కనా బాగుంటుందేమో, నువ్వు చాలా పెద్ద కోతలు కోసావు కదా, సూపర్గా చేశానని చెప్పి, అందుకని ఏదో తాగానులే అని చెప్పేసి చెప్తూ ఉంటే ఇక మిథున నవ్వుకుంటూ వా చెప్పు చెప్పు భలే కోతలు చెప్తున్నావులే, ఎలా ఉన్నాయి టీ అంటే నీ మొహంలాగే ఉన్నాయంటే వావ్ సూపర్గా ఉన్నాయా అయితే అని చెప్పేసి ఇక వాడిని ఏడిపిస్తూ ఉంటుంది. ఇక దేవా కూడా మనసులో మాత్రం వావ్ భలే చేసిందే ఇది తింగరది, ఏదో ఊరికే అనుకున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక వాడు వాళ్ళ ఫ్రెండ్ అయితే బైక్ తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతున్న శబ్దం విని పరిగెత్తుకుంటూ అరే ఎవరో వచ్చినట్టున్నారు ఇంటి దగ్గరికి అని చెప్పి కిటికీ దగ్గరికి వెళ్ళి చూడగానే వాళ్ళ ఫ్రెండ్ అనమాట. తను ఇక బండి తీసుకొని వెళ్ళిపోతుంటే రే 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 అని పిలుస్తుంటాడు. అస్సలు వాడికి వినపడదు, వాడు హ్యాపీగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూడాలి వీళ్ళిద్దరి పరిస్థితి ఈ రోజు రేపు ఆ ఇంట్లో ఒంటరిగా ఎలా ఉంటుందో, మిథున ఎలా ఏడిపిస్తుందో, వీళ్ళిద్దరి మధ్య క్యూట్ రొమాన్స్ అయితే జరగబోతుంది. వీళ్ళిద్దరిని ఇష్టపడే వాళ్ళు చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.